Hello guys, welcome back to our channel. ఈరోజు రాజ్మా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ రాజ్మాని ఓవర్ నైట్ అంతా సోక్ చేసుకుని పెట్టుకోవాలి. ఓవర్ నైట్ సోక్ చేసుకున్న రాజ్మాని మార్నింగ్ మనం కుక్కర్లో తీసుకొని కుక్కర్లో 15 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. బాగా మెత్తగా అవ్వాలి రాజ్మా. ఇక్కడ 4 టమాటోస్, 2 ఆనియన్స్ వేసుకొని బాగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా మంచిగా ఫైన్ పేస్ట్ అవ్వాలి. చెక్క, లవంగా అండ్ పువ్వు, 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటో అండ్ ఆనియన్ పేస్ట్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, 4 స్పూన్స్ ఆఫ్ కారం, తగినంత ఉప్పు. మొత్తం బాగా మిక్స్ అవ్వాలి. ఇలా చూపిస్తున్న విధంగా ఆయిల్ అంతా కొంచెం బయటికి వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రాజ్మాని, బాయిల్ అయిన రాజ్మాని దీంట్లో వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. అంతా బాగా మిక్స్ అయ్యేలా బాగా మిక్స్ చేసుకొని 1 స్పూన్ గరం మసాలా, లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా ఇంట్లోనే రాజ్మా కర్రీ ఇలా తయారు చేసుకోవచ్చు. Thank you for watching. Like, share and subscribe our channel. Bye guys, see you in another video. Bye bye.